ఈరోజు మనం సింపుల్గా తయారు చేసుకునే ఆలూ కుర్మా బగారన్నం కాంబినేషన్తో బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో బగారన్నం ఆలూ కుర్మా అనమాట. ఎలాగో చేస్తున్నాను కదా అని చిన్న వీడియో. ఫస్ట్ కుక్కర్ పెట్టేసి దీంట్లో నేను నూనె వేసాను. కుక్కర్ ఏం యూజ్ చేయట్లేదు, ఓన్లీ గిన్నె మటుకే యూజ్ చేస్తున్నాం మనం, మూత అవసరం లేదు. కాస్త సాజీరా, ఒక 4 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క ఇందులో మనం ఫస్ట్ వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా. కొంచెం నేను ఉల్లిపాయలు ఎక్కువగానే వేస్తాను, బాగుంటుంది ఆలూ కుర్మాకి. ఉల్లిపాయలు వేగుతూ ఉన్నప్పుడే ఇందులో కాస్త మనం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ మంచిగా వేగాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక 2 చిన్న టమాటాలు కట్ చేశాను, అది ఇందులో వేసేసుకున్నాను. టమాటాలు వేసి కొంచెం మగ్గనివ్వాలి. ఈ టమాటాలలోనే కాస్త ధనియాల పొడి, కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెమే వేసాను. కొంచెం కారం మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు పెరుగు వేస్తున్నాను. పెరుగు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులో ముందుగానే ఉడికించి స్కిన్ తీసేసిన పొటాటోస్, బంగాళదుంప వేసేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని కొంచెమే వాటర్ వేసుకుందాం, కొద్దిగా ఉడకడానికి. సో ఇలా మొత్తం ఉడికిన తర్వాత లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసుకుంటే అంతే, ready aloo kurma ready. Simple curry, tasty curry, easy curry. పూరీలోకి, చపాతీలోకి, ఫ్రైడ్ రైస్లోకి, బగారన్నంలోకి, plain రైస్లో కూడా బాగానే ఉంటుంది. అంతే అండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ ఎన్నో మన ఛానల్లో చూద్దామండి. చాలా ఈజీగా టేస్టీగా ఉండే రెసిపీస్ మనం చూడొచ్చు. అయితే చూసే రెసిపీస్ ఏదో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మీరు కామెంట్ చేసినప్పుడు కూడా మీరు సబ్స్క్రైబర్స్ కాదో కూడా ఇప్పుడు తెలుసుకునే ఆప్షన్ యూట్యూబ్ ఇచ్చింది. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much. Please to subscribe. Bye.